ఇంకా విషయానికి వస్తే ఇది ఇక్కడ ప్రధాని మోడీ గారు, అదేవిధంగా మాజీ గవర్నర్ నరసింహన్ గారు చూస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి పాటు. అక్కడ తిరుమలలోని ఆదిశేష వాహనం దగ్గర వారు కనీసం ఇవైనా ఆయన చూసినారో లేదో తెలియదు. ఈ సాక్ష్యాలన్నీ ఇవన్నీ నేను ఏదో చూసినట్టు కాదు, ఇవన్నీ నేను నెట్లో డౌన్లోడ్ చేసి వివిధ పత్రికల్లో సేకరించినటివి. ఇంకా వారి మతం గురించి హిందూ మతము, హిందూ కాదు క్రిస్టియన్ అని చెప్పి కొన్ని ఇలా మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం జరిగింది. ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీ అయినా అన్ని మతాలు ఈక్వల్గా చూస్తేనే సర్వైవ్ అవ్వగలరు. సపోజ్ హిందూ మతమే అని మీరు తీసుకుంటే మా పార్టీ సిద్ధాంతము, మా మతము, మా అభిమతము మానవత్వం. మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరము ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, మా పార్టీలో ఉన్నంత వరకు మా మతము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా మతమే మానవత్వము. పేదరికం నిర్మూలించి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లడమే మా ధ్యేయం. అంతేగాని నువ్వు హిందువా క్రిస్టియనా ఇలాంటివన్నీ ఏదో పబ్బం గడుపుకోవడానికి టెంపరీగా ఏదో రిజల్ట్స్ ఇవ్వచ్చు, కానీ పోయే కొద్దీ వీళ్ళకి దానివల్ల నష్టాలే ఉంటాయి. సో ఇట్లా అంత మంచి హోదా వచ్చింది మీకు ఒక మంచి అవకాశం వచ్చింది మీ దేవుణ్ణి ప్రార్థించుకొని సేవ చేసుకోవడానికి. మీకు ఈ వయసులో అనవసరంగా వాడు వీడు గాడిద రాస్కెల్, నీ పని నీ కథ ఏందో చూస్తా అని ఇలాంటి దేవ సన్నిధంలో మాట్లాడడం అనేటువంటిది దేవుని కృపకు ఆటంకం కలిగజేస్తుంది. ఈ వయసులో ఏదో గోవింద నారాయణ అనుకుంటూ దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఉంటే మంచిది. లేదు మీ పని చూసుకుంటాను, మీ పని పడతాను, నా కథ ఏంటో మీకు తెలియదు అనే ధోరణితో ఉంటే మీరు మా పని ఏమో చూడొచ్చు, కానీ మీకు ఆ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు మీ పని పడతాడు. అంతకుమించి మేము ఎక్కువ స్పందించదలుచుకోలేదు. మా విన్నపం ఏంటంటే మీకు వచ్చిన ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని కృపకు పాత్రులు కండి.